హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెన్స్ వాడుతూ ఉంటాం కదా, వాడినప్పుడు ఇలా చేతులపైన ఒక్కొక్కసారి ఇలా మనం ఏదైనా రాయాలనుకున్నప్పుడు రాస్తూ ఉంటాము. లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలా చేతులపైన అంతా గీక్కొని వస్తుంటారు. దీన్ని మనం సోప్తో క్లీన్ చేసినా కూడా చాలా మటుకు పోదనమాట. దీన్ని సోప్ అవసరం లేకుండా, ఒక్క చుక్క నీళ్ళు అవసరం లేకుండా దీన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలనో ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, నెయిల్ రిమూవర్ తీసుకొని దానిపైన కొద్దిగా వేసేసినామంటే చూడండి, ఒక వెయ్యంగానే దానికై అదే వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా అయిపోతుంది. మనకు పెన్నులు ఎంత గీసుకున్నా ఒక్కొక్కసారి చేతిపైన కూడా ఏదైనా రాసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఎక్కువ సోపు పెట్టి రుద్ది చేయాల్సిన అవసరం లేకుండా ఇలా కొద్దిగా నెయిల్ రిమూవర్ వేసేసినామంటే నీట్గా అయిపోతుంది. ఇంకా పిల్లల చేతుల పైన కానీ లేదంటే యూనిఫామ్ పైన కానీ అలా పడుతుంది కదండి పెన్ను మరకలు, అలాంటప్పుడు ఇలా కొద్దిగా వేసి రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది అనమాట. మనం ఎక్కువ దానికోసం కష్టపడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి, మనమైతే టమాటాలు ఇలా కట్ చేసి పెడుతూ ఉంటాం కదా, మనం వంటకు వాడిన తర్వాత మిగిలిపోయిన టమాటాలను ఇలా పెట్టేసినామంటే చూడండి, ఇక్కడైతే చిన్న చిన్న దోమలు, తర్వాత ఈగలు ఉంటాయి కదండి, చిన్నవి ఈగలు ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా ఉంటాయి కదా, అవన్నీ ఇలా వాలుతూ ఉంటాయి అన్నమాట. దోమలు వాలినా పురుగులు వాలినా తిన్నా కూడా మన హెల్త్ అనేది పాడైపోతూ ఉంటుంది కదా. చూడండి, దోమలు అయితే చిన్న చిన్న ఈగలు ఇవన్నీ నేను చేతితో ఇలా అంటుంటే లేసిపోతున్నాయి చూడండి, బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా. చిన్న దోమలు అయితే వాలుతున్నాయి అన్నమాట. ఇంకా వీటిని ఇలా మనము మిగిలినప్పుడు దాన్ని దోమలు వాలకుండా ఈగలు వాలకుండా ఎలా పెట్టుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. దీనికోసం మనం సపరేట్గా గిన్నెలు పెట్టి మూత వేసి అవన్నీ అవసరం లేకుండా మన ఇంట్లో వేస్ట్గా బాటిల్ ఉంటాయి కదండి, మనం కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నప్పుడు కానీ వాటర్ బాటిళ్ళు కానీ అలాంటివి ఉంటాయి కదా, ఆ బాటిల్స్ను వేస్ట్ అని పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది టమాటాల పైనే కాకుండా వీటిపైన ఏ కూరగాయలపైన ఆనియన్ మిగిలినా లేదంటే పొటాటో అవన్నీ ఏది మిగిలినా కూడా మళ్ళీ దాన్ని ఇలా అయితే పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దోమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏవి రాకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే కొద్దిగా చాకునైతే వేడి చేయండి. వేడి చేసి తర్వాత బాటిల్ని ఇలా అయితే కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇదైతే ఇప్పుడు ఒక గొట్టం మాదిరి అయిపోయింది కదా, దీనికైతే పైన క్యాప్ అలానే పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఏదైనా మిగిలినప్పుడు అంటే మనము ఇప్పుడు ఆనియన్ కట్ చేసినప్పుడు సగం ఆనియన్ వేస్తాం, సగం అయితే మిగులుతుంది కదండి. అలాంటిది కానీ ఇప్పుడు టమాటా ఇలా మిగిలిపోయింది కదా, ఇలా మిగిలిన దానిపైన ఇలా కనుక పెట్టేసినామంటే మళ్ళీ మనం వాడేంత వరకు దీనిపైన ఏమి వాళ్తాయి అనేది ఉండదు, దీని లోపలికి ఏమి పోతాయి అనేది కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందని తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే యాపిల్ కట్ చేసుకుంటాం కదండి, యాపిల్ కట్ చేసిన కొద్దిసేపటికే యాపిల్ ముక్కలు అనేది నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా నల్లబడినప్పుడు తినడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టాలన్నా కూడా వాళ్ళు సరిగ్గా తినరనమాట, నల్లగా అయిపోయాయని. అలా కాకుండా కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళలో వేసి తర్వాత ఆ ముక్కలు దాంట్లో వేసేసి పెట్టేసినామంటే ఆ ఉప్పు నీళ్ళు వేయడం వల్ల ముక్కలు అనేది నల్లబడకుండా ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు తిన్న తర్వాత కొద్దిగా మిగిలిపోతుంది కదా, అలా మిగిలినప్పుడు దాన్ని పడేయకుండా అది కొద్దిగా కొద్దిగా ఒకరోజు అలానే పెట్టేసినామంటే పుల్లగా అయిపోతుంది. అలా అయిన తర్వాత మనం జుట్టుకు హెయిర్ ఫాల్ బాగా ఉంటుంది కదండి, హెయిర్ ఫాల్ ఉన్నా లేదంటే జుట్టు స్మూత్గా కావాలన్నా మనం ఈ పెరుగునైతే తీసేసుకోండి. ఫ్రెష్ పెరుగు కంటే కొద్దిగా పుల్లగైన పెరుగునైతే తీసుకోండి. దీన్ని మనము మెంతులు ఉంటాయి కదండి, మెంతుల్ని మనం అప్పటికప్పుడు నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే పొడి పట్టి పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇలా పొడి చేసి పెట్టేస్తాను. ఈ పొడిని మనం మెంతులను నానబెట్టేసి మళ్ళీ మిక్సీ పట్టి కొద్ది మెంతులు మిక్సీ పట్టాలన్నా కూడా అస్సలు మెదగవన్నమాట. అందుకోసం అనేసి ఇలా పొడిని పట్టేసి పెట్టుకున్నామంటే మనం రాత్రి పడుకునేటప్పుడు ఈ పెరుగులో కనుక ఈ మెంతి పొడి ఒక స్పూన్, అంటే మన జుట్టును బట్టి మన హెయిర్ ఎక్కువగా ఉంటే కొద్దిగా ఎక్కువగా కలుపుకోవాలి, కొద్దిగా ఉంటే ఇలా 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది మెంతి పొడి. ఇది బాగా కలిపేయాలి, ఎక్కడ ఉండలేకుండా అంతా బాగా ఈ పెరుగులో కలిసేటట్టు కలిపేయాలన్నమాట. చూడండి ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని రాత్రంతా నానబెట్టేసేయాలి. కొద్దిగా ఇలా లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే పొద్దునకి గట్టి పడిపోతుంది అనమాట. అది మెంతులు అనేది జిగట ఉంటుంది కదా, బాగా పీల్చేస్తుంది అనమాట. చూడండి నేనైతే కలిపిన 5 నిమిషాలకే చూపిస్తున్నాను. ఇలా 5 నిమిషాలు 10 నిమిషాలకే గట్టి పడిపోతుంది అనమాట. అందుకని కొద్దిగా లూజ్గా కలిపెట్టుకొని ఉదయానికి బాగుంటుంది. దీన్ని కనుక మన హెయిర్కు అప్లై చేసి ఒక 1 అవర్ తర్వాత స్నానం చేసినామంటే జుట్టు అనేది ఊడిపోకుండా జుట్టు స్మూత్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, చుండ్రు సమస్య కూడా తగ్గిపోతుంది. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను అండి. యూజ్ అవుతే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బొప్పాయి పండు కట్ చేసిన తర్వాత ఈ తొక్కలు అయితే పడేస్తూ ఉంటాం కదా. మనం పండు తిన్న తర్వాత తొక్కల్ని పడేస్తూ ఉంటాము. ఇది కూడా పడేయకుండా దీన్ని అయితే ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగా ఉంటుందన్నమాట. మనము ఫేస్కి కానీ లేదంటే హ్యాండ్స్కి కానీ ఇలా కనుక ఆ గుజ్జును అంటే తొక్కకుండే గుజ్జును కనుక అప్లై చేసినామంటే స్కిన్ అనేది స్మూత్గా అయిపోతుందన్నమాట. చలికాలంలో పగలడం అలా ఉంటుంది కదా, అలా కాకుండా స్మూత్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇది ఫేస్కు అప్లై చేయడం వల్ల ఫేస్ అనేది గ్లో వస్తుంది. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అవన్నీ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే మనము తిన్న తర్వాత వేస్ట్గా పడేసే దాంతో ఇలా అయితే చేసుకోవచ్చు. మనము ఇలా బాగా అప్లై చేసి ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ తర్వాత మనం ఫేస్ క్లీన్ చేసుకున్నామంటే వాటర్ తోటి సోప్ పెట్టకుండా ఓన్లీ వాటర్ తోటే క్లీన్ చేసుకున్నామంటే ఫేస్ అనేది గ్లోగా వస్తుంది. మనం పండ్లు తొప్పలు పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏబీసీ జ్యూస్ తాగుతూ ఉంటాం కదా. ఏబీసీ అంటే యాపిల్, తర్వాత బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్ అనమాట. ఈ మూడును ప్రతిరోజు ఒక గ్లాస్ తాగినామంటే మనకు బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. బ్లడ్ తక్కువగా ఉందని ఆ ట్యాబ్లెట్లు ఈ ట్యాబ్లెట్లు వాడి డాక్టర్ల దగ్గరికి వెళ్ళకుండా ఇలా మనం ఇంట్లోనే జ్యూస్ కనుక చేసుకొని తాగేసినామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఏం లేదండి, 2 క్యారెట్ ముక్కలు, ఒక హాఫ్ బీట్రూట్ అయితే చిన్న సగం, ఎక్కువగా పెద్దగా ఉంటే దాన్ని సగం చేసుకోవాలి, చిన్నదైతే ఒకటి వేసేసుకోవాలి. ఒక యాపిల్ పండును చిన్నది ఇలా మీడియం సైజు ఉండేది, ఈ మూడు కలిపి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దీంట్లో ఏం షుగర్ కానీ హనీ కానీ ఏం వేసుకోకుండా ఇలా డైరెక్ట్గా ముక్కలు వేసేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసినామంటే అది టూ గ్లాస్కి వస్తుందన్నమాట. నేను ఒక గ్లాస్ వేసి కొద్దిగా వేసాను. తర్వాత ఇలా మిక్సీ పట్టేసి తర్వాత దీన్ని వడగట్టేసుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా ఇలా అంటే తాగలేము, ఎందుకంటే ఎక్కువగా పిప్పి ఉంటుంది కాబట్టి మనం ఇలానే తాగలేము. కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకొని దీన్ని కనుక ఇలా కొద్దిగా స్పూన్తో ఇలా అన్నామంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట జ్యూస్ అంతా. తర్వాత ఈ తొక్క ఉంటుంది కదండి, ఈ తొక్కను కూడా పడేయకుండా దీన్ని కూడా మనం ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ అప్లై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. లేదంటే కనుక దీన్ని మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఆ పిండిలో వేసి కలుపుకొని చపాతీలు చేసుకున్నా కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే దీంట్లో అన్ని విటమిన్స్ అవన్నీ ఉంటాయి కదా. మనము ఇంకా ఇప్పుడైతే ఈ జ్యూస్ని అయితే ఇలా గ్లాసులోకి పోసుకొని ఇచ్చేసినామంటే పిల్లలకు ప్రతిరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో పిల్లలు ఏ టైంలో ఎక్కువగా ఇష్టపడతారో తాగడానికి ఆ టైంలో ఇచ్చినామంటే పిల్లలకు హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ప్రతిరోజు ఒక గ్లాస్ తాగినామంటే హెల్త్ ఇష్యూస్ అనేది ఏది లేకుండా ఉంటుందన్నమాట. అందుకోసమని తప్పకుండా మనము వేలు వేలు ఖర్చు పెట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఇలా ఇంట్లోనే చేసి కనుక ఇచ్చినామంటే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా ఇలా గ్లాస్లో వేసి ఇలా స్ట్రా ఇచ్చేసినామంటే చాలా ఇష్టంగా తాగుతారు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అప్పుడప్పుడు ఇలా చేతుల్లో మధ్యలో కానీ చేతులకు వేళ్ళకు కానీ పొట్టు అనేది లేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము చేతులు ఇలా రుద్దేసినా కూడా రఫ్గా అయిపోతాయి. మనం దాన్ని రుద్ది రుద్ది రుద్దినా కూడా మనకు చేతులకు ఆ పొట్టు అనేది నీట్గా పోదు. అలాంటప్పుడు మనం చేతులు కూడా స్మూత్గా ఉండాలి, బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, అది తీసుకొని ఇలా బాగా ఇలా చుట్టేసేయండి. ఇలా ఊక అన్నామంటే ఇలా చుట్టేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా తీసుకొని చేతుల్లో ఇలా వేసుకొని ఇలా బాగా ఇలా అనాలన్నమాట, మసాజ్ చేసినట్టు. ఇలా అన్నామంటే చేతులకు ఉండే పొట్టు అదంతా లేసి వచ్చేస్తుంది అనమాట. మనం దీనికోసం మళ్ళీ బాగా రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా అన్నామంటే చూడండి ఎక్కడ పొట్టు ఉన్నా అదంతా నీట్గా వచ్చేస్తుంది. మనము ఇంకా మనది మనం చూసుకోవడమండి, ఎందుకంటే మనం బాగుంటేనే కదా అన్ని పిల్లలకు చేసి పెట్టగలను. అందుకోసం అనేసి మన చేతులకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలి, చేతులు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా అప్పుడప్పుడైతే ఇలా రుద్దేసేయండి. చేతులకు ఉండే పొట్టు పోతుంది. ఏదైనా దుమ్ము మురికి అలాంటివి ఉంటే ఇలా పైన కూడా రుద్దడం వల్ల నీట్గా వచ్చేస్తుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికైతే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.